ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన బైబిల్ వండర్స్ ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ అనే ఈ శుభ సందర్భంలో మనందరం కూడా సంతోషిస్తున్నాం, ఆనందిస్తున్నాం. ఆయా సందర్భాల్లో పలు చోట్ల జరుగుతున్న క్రిస్మస్ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నాం. ఇవన్నీ చాలా సంతోషమే. అయితే నిజమైన క్రిస్మస్ మన హృదయాల్లో జరగాలని యేసు ప్రభు ఆశపడుతున్నారు. ఆయన కేవలం బెత్లెహేంలో పుట్టాడని తెలుసుకోవడం మాత్రమే కాకుండా ఆ రక్షకుణ్ణి నీ హృదయంలో నా హృదయంలో చేర్చుకున్నప్పుడే మన జీవితాలకు సార్థకత, పరమార్థం ఉంది అనే సత్యాన్ని మనం గమనించాలి. ఒకసారి క్రిస్మస్ తాత ఒక సండే స్కూల్ కుమార్తెను ఇలా అడుగుతున్నాడు, అమ్మా, నీ ఇంట్లో క్రిస్మస్ సందడి ఎలా ఉంది? క్రిస్మస్ తాత కలలో కనబడి నన్ను అడిగాడు క్రిస్మస్ పండుగ ఎలా ఉందని, ఇంట్లో అందరూ ఏం చేస్తున్నారని. మా సండే స్కూల్ పిల్లలు ఈ పాట చాలా ఎక్కువగా పాడుతూ ఉంటారు. దానికి అమ్మాయి ఇలా సమాధానం ఇస్తూ ఉంది, ఏం చెప్పను మమ్మీ సంగతి, మార్నింగ్ నుండి ఒకటే గొడవ, క్రొత్త శారీకి మ్యాచింగ్ లేదట, మ్యాచింగ్ లేకపోతే చర్చికి రాదట. చాలామంది స్త్రీలు దేవుని మందిరానికి ఎందుకు వస్తున్నారు అంటే తమకున్న విలువైన వస్త్రాలనో లేదా తమకున్న ఆభరణాలనో తమకున్న అందాన్నో చూపించాలని మాత్రమే చాలామంది దేవుని మందిరానికి వెళ్ళే పరిస్థితులు కొన్ని సందర్భాల్లో కనబడుతున్నాయి. అయితే మంచి వస్త్రాలు వేసుకోవద్దని బైబిల్ చెప్పట్లేదు, కానీ అంతకన్నా ప్రాముఖ్యంగా మనకు రక్షణ వస్త్రం కావాలి. దేవుని యొక్క సన్నిధిలో రక్షణ వస్త్రాలతో ఆయన ఆరాధించాలి అని ప్రభు కోరుతున్నాడు. ఒకవేళ ఈ సంవత్సరంలో కొత్త బట్టలు కొనుక్కోవడానికి కొన్నిసార్లు మీకు అవకాశం దొరకకపోవచ్చేమో, కొత్త బట్టలు కొనుక్కునేంత స్తోమత బహుశా మీకు లేకపోవచ్చేమో. అలా అని చెప్పి దేవుని మందిరానికి వెళ్లకుండా ఇంట్లో ఉండకండి. ప్రభువును ఆరాధించండి, హృదయపూర్వకంగా ప్రభువును స్తుతించండి. వస్త్రాలను గురించి, వస్త్రధారణ గురించి దేవుని సన్నిధిని ఎప్పుడు కూడా మీరు పోగొట్టుకోవద్దు. ఏం చెప్పను అన్నయ్య సంగతి, ప్యాంటు చాలా పొడిగైపోయిందని మూడోఫ్ అయ్యాడు, అతను కూడా చర్చికి రాడట. యవనస్తుల పరిస్థితి కూడా అలాగే ఉంది. అయితే మీ నాన్నగతి ఏంటి? నాన్నగారు అయితే పండుగ రోజున మాంసం కూర తినకపోతే పండుగ కాదు, అందును బట్టి మీరందరూ వెళ్ళండి, నేను ఆఖరి ప్రార్థనకు వస్తానన్నాడట. నిజమే, చాలామంది కుటుంబ యజమానులు దేవుని ఆరాధించడానికి, దేవుని సన్నిధికి రావడానికి ఎన్నో ఆటంకాలు, ఎన్నో పనులు పెట్టుకుని ముగింపు ప్రార్థనకు వచ్చి ఆశీర్వాదాలన్నీ మావే అని తమను తాము వంచుకుంటున్నారు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, నీవే విధంగా క్రిస్మస్ పండుగను ఆచరిస్తున్నావు? ఇది కేవలం ఒక పండుగగా మాత్రమే ఆచరిస్తే అది కేవలం ఆచారం అయిపోద్ది, తద్వారా ఆత్మీయతలోనికి మనం రాలేం. అయితే ముందు క్రైస్తవ్యంలో ప్రతి సంఘటన కూడా ముందు ఆత్మ నుండి ప్రారంభించబడుతుంది, హృదయంలో నుండి ప్రారంభించబడాలి. క్రిస్మస్ కేవలం ఆచారంగా చేసి చప్పట్లు కొట్టి ముగించిన ద్వారా ఉపయోగం లేదు. కానీ ఆత్మలో నువ్వు పరవశించగలిగితే, హృదయపూర్వకంగా దేవుణ్ణి మహిమపరచగలిగితే అది నిజమైన క్రిస్మస్. అలాంటి క్రిస్మస్ జరపాలనే యేసు ప్రభు కోరుకుంటున్నాడు.
ఈ సంవత్సర కాలంలో నీ జీవితంలో ఒక మార్పును చూడాలని, నీ జీవితంలో ఒక రూపాంతర అనుభవాన్ని చూడాలని యేసు ప్రభు ఇష్టపడుతున్నాడు. నీ హృదయం మారకుండా, నీ మనసు మారకుండా, నీ బ్రతుకు మారకుండా నువ్వు ఎన్ని సంవత్సరాలు పండుగలు ఆచరించినా ఆ పండుగలు నిన్ను పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళవు సరికదా, నీకు ఏ విధమైన ఆశీర్వాదం కూడా ఇవ్వలేవు. కానీ నీ హృదయాన్ని ప్రభు చేతిలో పెట్టి ఆయన మనస్ఫూర్తిగా నువ్వు ఆరాధించగలిగితే, స్తుతించగలిగితే యేసు ప్రభు నిన్ను మాత్రమే కాకుండా నీ ద్వారా నీ కుటుంబాన్ని, సమాజాన్ని కూడా ఆశీర్వదిస్తారు. ఈ రెండు వేల పదహారు సంవత్సరంలో ఈ క్రిస్మస్ పండుగను ఇలా ఆచరిద్దాం. మూడు విషయాలు నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుణ్ణి మహింపరచాలని కోరుకుంటున్న నీ జీవితంలో నీవు చేయాల్సిన మూడు పనులు. Christmas is all about worshipping God. Christmas అనగా యేసుక్రీస్తు ప్రభుని హృదయపూర్వకంగా ఆరాధించుట. రెండవది, Christmas is all about sharing God's good news. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ సువార్తను, ప్రేమ వార్తను కొంతమందికైనా చాటి చెప్పడం. మూడవది, Christmas is all about sharing God's love. మూడవది, దేవుని ప్రేమను మన క్రియల ద్వారా వ్యక్తీకరించడమే క్రిస్మస్. ఈ మూడు విషయాలను మీ మనసులో పెట్టుకుని ఈ సంవత్సర కాలంలో వాటిని చేయండి. దేవుని సేవకునిగా మీకు చెబుతున్నాను, మీ జీవితాల్లో నిజంగా అద్భుతాలు జరుగుతాయి. ఆశ్చర్యకార్యాలు ప్రభు చేస్తాడు. హృదయపూర్వకంగా మీరు ఆనందించగలుగుతారు. శాంతి సంతోషాలను మీరు అనుభవిస్తారు. మొదటిగా, క్రిస్మస్ అనగా యేసుక్రీస్తు ప్రభుని ఆరాధించుట. Christmas is all about worshipping and exalting the name of God. దేవుని నామమును అత్యధికంగా మహింపరచడం, ఆరాధించడం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం మనం చదివితే బైబిల్ సెలవిస్తూ ఉంది, దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఆత్మతో ఆరాధించడం అంటే అర్థం ఏంటంటే, మానవుడు అనగా మూడు రకాలైన అనుభవాల్లో మానవుడు ఉన్నాడు. Man is a spirit and he has a soul and he lives in a body. మానవుడు ఆత్మయ్య ఉన్నాడు, అతనికి ఒక ప్రాణం ఉంది. ఈ రెండు కలిసి ఒక శరీరంలో నివసిస్తున్నాయి. అంటే పైకి కనబడుతున్న నువ్వు నువ్వు కాదు, నీలో ఆత్మ ఒకటి ఉన్నది, నరునిలో ఆత్మ ఒకటి ఉన్నదని బైబిల్లో రాయబడింది. అయితే మానవుడు దేవునికి విరోధమైన పాపం చేయడం ద్వారా, దేవునికి అవిధేయత చూపించడం ద్వారా ఈ ఆత్మ చచ్చిపోయింది. ఆనాడు ఆదాముకు దేవుడు చెప్పాడు, ఈ పండు తిను దినమున నిశ్చయముగా నువ్వు చచ్చెదవు అన్నాడు. అయితే వాస్తవాన్ని పరిశీలన చేస్తూ ఉంటే, బైబిల్ని చదువుతూ ఉంటే ఆదాము పండు తినగానే చచ్చిపోయినట్టు ఎక్కడా లేదు. తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికాడని బైబిల్ లేఖనాలు ధృవీకరిస్తూ ఉన్నాయి. మరి తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు ఆదాము ఎలా బ్రతికాడు? మరి దేవుని మాట నిరర్ధకం అయిపోయిందా అంటే ఖచ్చితంగా కాలేదు. ఆదాము శరీరం అయితే బ్రతుకుంది కానీ ఆత్మ ఆనాడే చచ్చిపోయింది. అందును బట్టే దేవునితో సహవసించలేకపోయాడు, దేవునితో మాట్లాడలేకపోయాడు, దేవునితో మాట్లాడడానికి సిగ్గుపడ్డాడు, భయపడ్డాడు, చెట్ల చాటును దాక్కున్నాడు. మరి అంతకుముందు ఆ భయం లేదు కదా, అంతకుముందు ఆ సిగ్గు లేదు కదా, అంతకుముందు అతని జీవితంలో ఆ ఆందోళన లేదే.
ఎప్పుడైతే పాపం చేశాడో దేవునికి తనకు సంబంధం తెగిపోయింది. అందును బట్టే బైబిల్ సెలవిస్తూ ఉంది, మీరు చేస్తున్న పాపాలు మీకు మీ దేవునికి అడ్డుగా వచ్చేస్తున్నాయి. అయితే యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే చనిపోయిన మన ఆత్మలను బ్రతికించడానికి, ఆత్మలో మనల్ని జీవింపు చేయాలనే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు జాగ్రత్తగా మనం చదివితే, ఒకప్పుడు మనం మృతులైనప్పుడు, పాపంలో చచ్చిపోయి ఉన్నప్పుడు, ఇప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు ద్వారా తిరిగి బ్రతికాము, జీవింపచేశాడు అనే మాట అక్కడ అపోస్తలుడైన పౌలు రాశాడు. నిజమే, నీ ఆత్మ బ్రతికిందా? నువ్వు మరలా ప్రభు సన్నిధికి వచ్చి అయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, నన్ను రక్షించు అని ప్రాధేయపడగలిగిన రోజున నీ ఆత్మ తిరిగి జీవిస్తుంది. అప్పుడు దేవునితో సహవాసం అంటే నీకు ఇష్టం అవుతుంది. ఆయనతో సంబంధాన్ని కొనసాగించడానికి నువ్వు ఉళ్ళురుతూ ఉంటావు. అలా కాని పక్షంలో దేవుడన్నా, దేవుని మాటలన్నా, ప్రార్థనన్నా, దైవ సేవకులన్నా, దేవుని సహవాసం అన్నా నీకు రుచికరంగా ఇష్టకరంగా ఉండవు. కారణం ఏంటో తెలుసా? నీ ఆత్మ చచ్చిపోయింది. అయితే ఈ క్రిస్మస్ సందర్భంలో నీలో ఉన్న ఆత్మ తిరిగి బ్రతకగలిగితే, యేసుక్రీస్తు ప్రభువారు ఆనాడు ఆదాములో ఊపిరి ఊదగానే, ఆయన నాసికారంధ్రములో ఊదగానే ఆదాము జీవాత్మ అయ్యాడని బైబిల్లో రాయబడింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మరల మన ఆత్మల్లో ఆయన ఊపిరి ఉంచాలని, ఆయన జీవాన్ని మనకి ఇవ్వాలని ఆశపడుతున్నాడు. The moment when you come to Christ, God will make you alive in spirit. యేసుక్రీస్తు ప్రభు నిన్ను ఆత్మలో జీవింపచేస్తాడు. ఇప్పుడు దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. శరీరంతో కొంతమంది ఆరాధన చేస్తూ ఉంటారు, చప్పట్లు కొడతారు, చేతులు పైకెత్తుతారు, కొంతమంది నాట్యాలు చేస్తారు, నృత్యాలు చేస్తారు, శరీరాన్ని బాగా ఉద్రేకపరిచేసుకుంటారు. కొంతమంది దేవుని సన్నిధికి వచ్చి గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటారు. అయితే అది కేవలం శరీరముకు పరిమితం అయిపోతే దానివల్ల ఉపయోగం లేదు. నీలో ఉన్న ఆత్మ కూడా దేవుణ్ణి ఆరాధించగలగాలి. శరీరంతో చాలామంది ఆరాధన చేస్తున్నారు. అందును బట్టే దేవుని లేఖనాలు ధృవీకరిస్తున్నాయి. చాలామంది ఈ రోజుల్లో తమ పెదవులతో దేవుని ఆరాధిస్తున్నారట, కానీ తమ హృదయాలు మాత్రం దేవునికి చాలా దూరంగా ఉన్నాయి. వారు దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని కానీ, దేవుని ఇష్ట ప్రకారం బ్రతకాలని కానీ, ఈ భూమి మీద తమను రక్షించిన రక్షకుడు సర్వలోకనాథుడైన ప్రభువు మహిమార్థమై జీవించాలనే కోరిక హృదయంలో ఉండదు. కేవలం మనుషులు చూడాలని, మనుషులు మెచ్చుకోవాలని, మనుషులు చప్పట్లు కొట్టాలని, మనుషులు పూలదండలు వెయ్యాలనే కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప చాలామంది తమ హృదయాలతో మాత్రం దేవుని స్తుతించలేకపోతున్నారు. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న నీతో నేను మాట్లాడుతున్నాను, నీ ఆరాధన నిజంగా దేవునికి ఇష్టకరంగా ఉందా? ఒకవేళ పది మంది ఉన్నప్పుడు దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నావు, నువ్వు ఒక్కడే ఉన్నప్పుడు కూడా అదే ఉద్దేశంతో ప్రభువుని ఆరాధించగలుగుతున్నావా? ఇంకో మాటలో చెప్పాలంటే పది మంది లేనప్పుడు కూడా మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నావా? అలా ఆరాధించగలిగితే నీ ఆత్మ దేవుని స్తుతిస్తూ ఉంది. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో దేవుని ఆరాధించాలి. పరిశుద్ధుడు పరిశుద్ధుని దేవుని స్తుతించి ఆయనకు మహిమకరంగా నీ ఉండగలిగితే ఈ క్రిస్మస్ నీకు నిజంగా ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తున్నాను. అందును బట్టే ప్రభు సన్నిధిలో మోకాళ్ళు వేయండి.
శక్తి ఉంది కదా, శక్తి ఉంది, బలం ఉంది కాబట్టి మోకాళ్ళు వేయండి. నేను కూడా మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటాను. దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసి ఆయన చూపిస్తున్న ప్రేమను బట్టి, ఆయన నీ కోసం ఈ లోకాన్ని దిగొచ్చిన ఆ గొప్ప త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రభువుని స్తుతించండి, మనస్ఫూర్తిగా దేవుని ఆరాధించండి. అయ్యా, నువ్వు ఈ లోకానికి రాకపోయి ఉంటే నాకు రక్షణ లేదు, ఈ లోకాన్ని నువ్వు దిగి రాకపోతే నేను ఈ లోకంలో బ్రతకడానికి మాదిరి లేదు, ఈ లోకంలో నేను శాంతియుతంగా బ్రతకడానికి మార్గం లేదు అని దేవుని యొక్క గొప్పతనాన్ని కీర్తించండి. ఆయన నీ కోసం పరలోకాన్ని విడిచి ఈ లోకానికి వచ్చిన దేవుడు కనుక సుందరుడైన ప్రభువుని, మహిమాన్వితుడైన యేసు ప్రభువుని మనసారా మీరు స్తుతించగలిగితే you can celebrate a real Christmas. ఒక నిజమైన క్రిస్మస్ను మీరు జరుపుకుంటారని దేవుని సేవకునికి మీకు తెలియజేస్తున్నాను. Christmas is all about worshipping the Lord Jesus. యేసు ప్రభువుని మనస్ఫూర్తిగా ఆరాధించండి, స్తుతించండి, ఆయన మహింపరచండి. దావీదు భక్తుడు అంటాడు, అయ్యా ఎల్లప్పుడూ నేను దేవుని కీర్తిస్తున్నాను, నా నోట నిత్యము ఆయన కీర్తి ఉంటుంది అని దావీదు భక్తుడు తన జీవితాన్ని గురించి మాట్లాడాడు. ఎల్లప్పుడూ అనే మాట కేవలం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అని అర్థం కాదు. ఎల్లప్పుడూ అనగా ప్రతి పరిస్థితిలో కూడా నేను దేవుని స్తుతించగలుగుతున్నా, ప్రతి పరిస్థితిలో కూడా దేవుని ఆరాధించగలుగుతున్నా. కష్టాల్లో కూడా, ఇబ్బందుల్లో కూడా, నష్టాల్లో కూడా నేను దేవుని ఆరాధించగలుగుతున్నాను. కేవలం నాకు అన్నీ బాగా ఉన్నప్పుడే, నాకు అన్నీ కలిసి వచ్చినప్పుడే, నాకంతా కలిమి విస్తరించినప్పుడే దేవుని ఆరాధించడం కాదు. ఒకవేళ ఏమున్నా లేకపోయినా నేను దేవుని స్తుతిస్తాను అని హబక్కూకు భక్తుడు వలె ఎవరైతే మనస్ఫూర్తిగా దేవుని ఆరాధిస్తారో వారు స్థిరంగా, బలంగా, ఆత్మలో దృఢంగా ఉంటారు. అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చబడగలరు. రెండో విషయం దగ్గరికి వస్తున్నాను. Christmas is all about sharing God's good news. యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ వార్తను, రక్షణ సువార్తను ఇతరులకు చాటి చెప్పటమే క్రిస్మస్ అనే విషయాన్ని గుర్తించాలి. అందును బట్టి లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనం మనం చదివితే, అయితే ఆ దూత, భయపడకండి, ప్రజలందరికీ కలుగుబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. ఎవరో ఒకరు తెలియచేయకపోతే వర్తమానం మరొకరికి చేరదు. ఈ దూతలు దేవుని యొక్క ఆజ్ఞను శిరసా వహించి ప్రభు యొక్క ప్రేమ వార్తను గొర్రెల కాపరులకు చెప్పారు కాబట్టే వారు బెత్లెహేములో యేసుక్రీస్తు ప్రభువుని చూడడానికి వారు వెళ్ళినట్టుగా దైవలేఖనాలు సెలవిస్తున్నాయి. చీకట్లో బ్రతుకుతున్న గొర్రెల కాపరులకు ఆ దూత చక్కని వార్త తెలియచేసింది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రపంచం అంతా దుర్వార్తలతో నింపబడింది. ఎక్కడ మీరు చూడండి, విపరీతమైన దుర్వార్తలు, చెడు వార్తలు, మనిషి హృదయాన్ని గాయపరిచే వార్తలు, అశాంతిని, కలవరాన్ని, ఆందోళన పెంచే వార్తలు. ఉదయాన్నే లేచి కాసేపు పేపర్ చదువుదాం కదా అని చెప్పి బయటకు వస్తే ఆ పేపర్లో ఉన్నవన్నీ ఏంటి? అవినీతి, కుంభకోణాలు, మర్డర్స్, ఆత్మహత్యలు, లేదంటే విపరీతమైన ప్రమాదాలు, భయంకరమైన మోసాలు, ఇవన్నీ కూడా చదువుతూ ఉంటే అసలు ప్రపంచం ఎటుపోతుంది అనిపిస్తూ ఉంది. వార్తాపత్రికల్లో కానీ టీవీ ఛానల్లో కానీ శుభవార్తలు అనేవి చాలా అరుదైపోయినాయి. అయితే ప్రపంచ చరిత్రలో ఏనాటికైనా ఒక శుభవార్త ఎప్పుడూ బ్రతికే ఉంటుంది. అదే యేసుక్రీస్తు ప్రభుని గురించిన వార్త. యేసు ప్రభు మంచి దేవుడు గనుక ఆయన ప్రతి ఒక్కరికి మంచిని పంచాలని లోకానికి వచ్చాడు గనుక యేసు ప్రభు గురించి ఎవరు ఎక్కడ మాట్లాడినా అది ఎప్పుడూ శుభవార్తే. All time good news. యేసుక్రీస్తు ప్రభు మాట అందరినీ సంస్కరించే మాట గనుక అది ఎప్పుడు కూడా శుభవార్తే. నేడు నేను మీకు తెలియచేస్తున్నాను ఈ శుభవార్త. ఆ దూత గొర్రెల కాపరులకు చెప్పిన ఆ శుభవార్తను వారు మనసులో పెట్టుకుని వారు యేసు ప్రభుని చూసిన తర్వాత వెళ్ళేటప్పుడు వారు కూడా దేవుని మహింపరుస్తూ స్తోత్రం చేస్తూ వెళ్ళారని బైబిల్లో ఆ క్రింద వచనాల్లో మనం చూడగలుగుతున్నాం. నిజమే, యేసుక్రీస్తు ప్రభు ప్రేమ వార్త ఒకరి నుండి ఒకరికి వ్యాప్తి చెందాలి, ఒకరి నుండి ఒకరికి తెలియచేయాలి. ప్రపంచంలో అనేక మంది కన్నీటితో ఉన్నారు, వేదనలో ఉన్నారు, అనేక మంది పరిష్కారం కోసం కనిపెడుతున్నారు. రక్షకుని యొక్క ఆగమనం జరిగింది, నిన్ను రక్షించే రక్షకుడున్నాడు, ఆయన నిన్ను ప్రేమిస్తాడు, ఆయన నీ కన్నీళ్లు తుడుస్తాడు, ఆయన నీ వేదనాభరితమైన పరిస్థితులను విడుదల చేస్తాడు అని ఎవరైనా ఒకరు చెప్పగలిగితే అనేక మందిని ప్రభు వైపు మనం ఆకర్షించవచ్చు. ఈరోజున చాలామంది ఒంటరితనంలో, వేదనలో, కష్టాల్లో వారి బాధలు ఎవరితో చెప్పుకోవాలో తెలియక చాలామంది కుమిలిపోతున్నారు. ఎన్నో ఆత్మహత్యలు ప్రపంచంలో జరుగుతున్నాయి. మొన్న ఈ మధ్య ఒక యవనస్తుడు, చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్నవాడు, ప్రపంచానికి దీవెనకరంగా ఉండాలని ఎన్నో కలలు కంటున్న యవనస్తుడు తను చదువుతున్న కాలేజ్ బిల్డింగ్ పైనుండి దూకి చచ్చిపోయాడు. తల్లిదండ్రులకి ఎన్నో కలలున్నాయి అతని మీద, ఏదో సాధించాలనే తపన అతనిలో ఉంది. అయితే తన మనసులో ఉన్న సంఘర్షణ ఎవరికి చెప్పుకోవాలో తెలియక, ఏ ఒక్కరు ఆదరించేవారు లేక ఆ వ్యక్తి అలాంటి భయంకరమైన కార్యానికి శ్రీకారం చుట్టాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ ఇరుగు పొరుగు వాళ్ళే, మీ బంధువులే, మీ స్నేహితులే, మీ ఇంటికి వచ్చేవాళ్లే. నువ్వు కదపగలిగితే, నువ్వు మాట్లాడగలిగితే వారిలో ఎన్నో కష్టాలు, ఇబ్బందులు ఉన్నాయి. చెప్పు యేసయ్య వారిని ప్రేమిస్తున్నాడని, చెప్పు దేవుడు వారిని ప్రేమించేవాడని, చెప్పు యేసు ప్రభు వారి కోసమే లోకానికి వచ్చాడని, వారి కోసమే కలువరిశిలో మరణించాడని, తిరిగి లేచిన మృత్యుంజయుడైన దేవుడని వారికి సువార్త ప్రకటించడం ద్వారా ఈ క్రిస్మస్ సందర్భంలో యేసయ్య ప్రేమ వార్తను అనేక మంది గుండెల్లో మనం నాటడం ద్వారా అనేక మంది సత్యాన్ని తెలుసుకుంటారు. ఇది మత ప్రచారం కాదు, మతాన్ని ఎక్స్పాండ్ చేసుకోవాలన్న పథకం అసలే కాదు. ప్రజలందరూ దీవెన పొందాలి, మారు మనసు పొందాలి, వ్యభిచారులు నీతిమంతులు అవ్వాలి, త్రాగుబోతులు నీతిమంతులు అవ్వాలి, అన్యాయస్తులు, అక్రమస్తులు, జూదగాళ్ళు, మోసగాళ్ళు మారాలి అనే ఒకే ఒక్క దైవిక సంకల్పంతో, దృఢ చిత్తంతో మనం దేవుని సువార్త ప్రకటించినప్పుడు అనేక అద్భుతాలు, ఆశ్చర్యకారాలు అనేక మంది జీవితాలు జరుగుతాయి. నా మట్టుకు నేను క్రిస్మస్ అనే ఈ సందర్భం రాగానే I make myself so busy in presenting Christ to so many people. అనేక మందికి దేవుని సువార్త ప్రకటించడం అంటే నాకు చాలా ఇష్టమైన కార్యం. అందును బట్టి సంవత్సరంలో ఎన్ని వందల ప్రసంగాలు చెబుతానో నాకే తెలియదు. అనేక ప్రాంతాల్లో దేవుని సువార్త ప్రకటించడానికి వచ్చే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ కేవలం పట్టణాల్లో మాత్రమే కాదు, ప్రపంచ దేశాల్లో మాత్రమే కాదు, గ్రామాలు, కుగ్రామాలు, మార్కెట్ ప్లేసెస్లో, వీధుల్లో జరిగే మీటింగ్లో కూడా నేను దేవుని వాక్యం చెబుతూ ఉంటాను. అనేక మంది సత్యాన్ని తెలుసుకుంటారు. కొన్ని లక్షల ప్రజలు గ్యాదర్ అయిన క్రూసైడ్స్లో నిలబడినప్పుడు నేను ఎలా దేవుని వాక్యం చెబుతూ ఉంటానో, నా ముందు పది పదిహేను మంది ఉన్నా, లేదంటే ఒక వంద రెండు వందల మంది ఉన్నా అదే ఉద్దేశంతో దేవుని వాక్యం ప్రకటిస్తాను. కారణం, ప్రతి ఒక్కరూ యేసయ్య కావాలి. ప్రతి ఒక్కరిని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆయన కలువరి శిలువలో మరణించింది, పరలోకాన్ని విడిచి లోకానికి వచ్చింది ప్రతి ఒక్కరి కోసం కనుక ఈ సుందరమైన వార్త మనం ప్రకటించినప్పుడే ప్రజలకు సమాధానం, శాంతి, ఆనందం ఉంటాయని ప్రభు లేఖనం సెలవిస్తూ ఉంది. అందును బట్టి ఈ క్రిస్మస్ సీజన్లో కనీసం ఒక్కరికైనా మీరు దేవుని సువార్త ప్రకటించండి. కనీసం ఒక్కరికైనా ప్రభు ప్రేమ వార్తను తెలియచేయండి. ఒకవేళ మీరు తెలియచేయలేనప్పుడు అలాంటి ప్రేమ వార్తను ప్రకటిస్తున్న మాలాంటి దైవజనులు వారికి పరిచయం చేయండి. ఈ కార్యక్రమాలు వారికి చూపించండి. తద్వారా వారు కూడా ప్రభు ప్రేమను తెలుసుకుని దేవుని బిడ్డలుగా మార్పు చెందుతారు. Christmas is all about sharing God's good news to the people. ప్రజలందరికీ ప్రేమ వార్తను ప్రకటించడమే క్రిస్మస్. మూడవదిగా, క్రిస్మస్ అనగా యేసయ్య ప్రేమను క్రియల్లో వ్యక్తీకరించుట. Christmas is all about sharing God's love in our actions. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడం చాలా సులభమే, అయితే దాన్ని వ్యక్తీకరించడం మాత్రం చాలా కష్టం. దాన్ని రుజువు చేయడం మాత్రం చాలా కష్టం. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి తన ప్రేమను రుజువు చేశాడా లేదా? పరలోకంలో ఉండడానికి చాలా ఇష్టమే. ఆ దివ్య మహిమలో, ఆ దివ్య వైభవంలో, పరిశుద్ధ దూతల సమక్షంలో దేవుడు ఉండడం ఆయనకి చాలా ఇష్టమైన కార్యమే. అయితే అవన్నీ వదిలిపెట్టి యేసు ప్రభు పశువుల తొట్టెలో, పశువుల శాలలో ఎందుకు పుట్టాడు? అందులో ప్రేమ ఉంది, అందులో ప్రేమ కనబడుతుంది. అంటే యేసు ప్రభు భూమి మీద ఏ పని చేసినా ఆయన కేవలం నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడం మాత్రం కాకుండా ఆ ప్రేమను అద్భుతమైన రీతిలో రుజువుపరిచారు, వ్యక్తీకరించారు. ఆ ప్రేమను స్పష్టంగా ప్రజల జీవితాల్లో ఆయన కనుపరిచారు. మనం కూడా ఈ క్రిస్మస్ సందర్భంలో ఇతరులను ప్రేమింపబద్ధులమై ఉన్నాం. ఇంతవరకు ఎవరితోనైనా నీకు శత్రుత్వం ఉందా? ఈ క్రిస్మస్ సందర్భంలో ఒకసారి వాళ్ళకి ఫోన్ చేయి, వాళ్ళతో మాట్లాడు, మనస్ఫూర్తిగా మాట్లాడు. ఒకవేళ గతంలో జరిగిన విషయాలన్నీ కూడా ప్రక్కన పెట్టి నేను నిన్ను క్షమిస్తున్నాను, లేదా నీవు నన్ను క్షమించు అని వారితో మాట్లాడు. ఈ క్రిస్మస్ సీజన్ ఎంత ఆనందంగా ఉంటుందో చూడు. కొన్నిసార్లు నీ హృదయాన్ని నీ స్నేహితుల కంటే నీ శత్రువులే ఎక్కువగా ఆక్యుపై చేసేస్తూ ఉంటారు. అంటే మనిషి హృదయంలో స్నేహపూరితమైన అనుభవాలు ఉండటం కంటే శత్రుత్వం, ద్వేషం, ప్రతీకారం, ఏ పని చేసినా ఎవరో ఒకళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలని పనిచేయడం ద్వారా మనసంతా వికలమైపోయి ఆందోళన కలవరంతో నింపబడి జీవితాన్నంతా కూడా నాశనం చేసుకున్నారు చాలామంది ఉన్నారు.
Make all your enemies as your friends in this season. ఈ ప్రత్యేకమైన సందర్భంలో ప్రతి ఒక్కరిని స్నేహితులుగా మార్చుకో. ఫోన్ చేయి, మాట్లాడు. ఒకవేళ నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, ఒకవేళ నీ తల్లిదండ్రులు కావచ్చు, ఎంతో కాలం వారిని ఇబ్బంది పెట్టిని ఉండొచ్చు. అయితే ఈ రోజున మనస్ఫూర్తిగా వారితో మాట్లాడు. అమ్మా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఆ డాడీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, లేదా నీ భార్యతో మాట్లాడు. ఇలా ప్రేమను వ్యక్తీకరించడం ద్వారా నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. యేసు ప్రభు చూపించిన మాదిరి అదే. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ మాసంలో జరుగుతున్నంత చారిటీ ఇంకా ప్రపంచంలో ఎక్కడ ఎప్పుడు జరగదని శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకోగలుగుతున్నారు. ఎందుకు ఇంత చారిటీ జరగాలి? సాటి వ్యక్తి బాధలు ఎందుకు పట్టించుకోవాలి? కష్టాల్లో, ఇబ్బందుల్లో, కన్నీటిలో ఉన్న వాళ్ళని చూసి ఎందుకు సహాయపడాలి? ఈ రోజున ప్రపంచం ఎలా అయిపోయిందంటే, ఏడ్చేవాడు ఏడుస్తూనే ఉన్నాడు, బీదవాడు బీదవాడుగానే ఉంటున్నాడు, భయంకర కార్యాలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకో మాటలో చెప్పాలంటే వాళ్ళనే కొంతమంది వారికి అస్త్రాలుగా మార్చేసుకుంటున్నారు. వారి డిబేట్ల కోసమో వారి పోరాటాల కోసమో కేవలం పేదవాళ్ళని ఒక ఛానల్గా మార్చుకుని చాలామంది జీవిస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభు అలాంటి వాడు కాదు. ప్రేమను వ్యక్తీకరించండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే సుందరమైన మాట ఒక ప్రక్క పాత నిబంధనలోనుంది, కొత్త నిబంధనలో కూడా కనబడతా ఉంది. అనగా ఇతరులను ప్రేమించే అనుభవంలోనికి మనందరూ రావాలని ప్రభు కోరుతున్నాడు. మా మట్టుకు మేము క్రిస్మస్ మాసంలో కేవలం ఆధ్యాత్మికమైన సువార్తను విరివిగా ప్రకటించడం మాత్రమే కాకుండా అనేక మందికి సహాయ సహకారాలు అందిస్తున్నాం. అనేక మంది దీవెన పొందాలనే ఆశ మాలో ఉంది కనుక మా సామర్థ్యం కొలది దేవుడు మాకు ఇచ్చిన నడిపింపును బట్టి కొంతమందికైనా, ప్రపంచంలో అందరికీ మేలు చేసేలేము, అయితే కొంతమందికైనా మన పరిధిలో మన సామర్థ్యం కొలది కొంతమందికైనా మనం మేలు చేయగలిగితే, దేవుని ప్రేమను చూపించగలిగితే అది నిజమైన క్రిస్మస్. ఈ క్రిస్మస్లో ఒక పేదవాడికి భోజనం పెట్టండి, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వండి, ఇబ్బందులను ఆదుకోండి. మీరు వెళ్తున్న సంఘంలో మీ సంఘ పాస్టర్ గారికి ఒక మంచి వస్త్రాలు కొనివ్వండి. ఎందుకంటే ప్రతి ఆదివారం దేవుని మాటలు చక్కగా మీకు బోధిస్తూ ఆత్మలో మిమ్మల్ని అభివృద్ధి పొందుతున్న దేవుని సేవకులను, వారి కుటుంబాన్ని ఆదరించండి, ధైర్యపరచండి. ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఇంటికి రంగులు వేసుకుంటున్నాం, కొత్త బట్టలు కొనుక్కుంటున్నాం, మంచి ఆహార పదార్థాలు వండుకుంటున్నాం. అయితే మనతో పాటు ఇంకా కొంతమంది సమాజంలో ఉన్నారు, వారిని కూడా పట్టించుకుందాం అన్న ఆలోచన నీలో ఉంటే అది దేవుని ప్రేమను వ్యక్తీకరించడం. మా సంఘంలో మేము చేసే కార్యం ఏంటంటే, ప్రతి డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున మా సంఘ బిడ్డలందరూ కూడా తమ మా సంఘంలో మేము చేసే ఒక మంచి కార్యక్రమం ఏంటంటే, ప్రతి డిసెంబర్ మాసంలో మా సంఘ బిడ్డలు పాత వస్త్రాలు కానీ క్రొత్త వస్త్రాలు కానీ తీసుకొచ్చి మందిరంలో ఇస్తూ ఉంటారు, మా చర్చ్లో పెడుతూ ఉంటారు. వాటిని మేము అనేక ప్రాంతాలకు వెళ్ళి పంచిపెడుతూ ఉంటాం. గత సందర్భంలో నేను అనుకున్నాను, ఫస్ట్ టైం మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు ఒక నాలుగు డ్రమ్ముల నిండా బట్టలు వస్తాయేమో అనుకున్నాం. కానీ ఆ సంవత్సరం సుమారుగా ఇరవై ఐదు డ్రమ్ములకు పైగా బట్టలు వచ్చాయి. అందరూ కూడా తీసుకొచ్చారు. వస్త్రాలు తీసుకొచ్చి ఇవ్వడం ద్వారా ఆ తర్వాత వాటిని పంచిపెట్టడానికి నెల రోజులు పట్టింది మాకు. అవన్నీ కూడా అనేక ప్రాంతాల్లో పేద ప్రజలు పంచిపెట్టాం. మీ సంఘంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయండి, మీ ప్రాంతంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయండి. ఒకవేళ మీ దగ్గర ఉన్న అలాంటి వస్త్రాలు కానీ, పాత వస్త్రాలు కానీ, కొత్తవి కానీ ఏమైనా ఇవ్వాలనుకుంటే మీరు ఎక్కడ ఇవ్వలేని పక్షంలో మా దగ్గర తీసుకురండి. రాజమండ్రిలో మేము అనేక మందికి వాటిని పంచిపెట్టి దేవుని ప్రేమను ప్రకటిస్తాం.
ఈ క్రిస్మస్లో కొందరికైనా మేలు చేద్దాం, దేవుని ప్రేమను వ్యక్తీకరిద్దాం, తద్వారా దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ మూడు పనులు చేద్దామా? దేవుని ఆరాధిద్దాం, యేసయ్య ప్రేమను ప్రకటిద్దాం, మూడవదిగా ఆయన ప్రేమను క్రియల్లో వ్యక్తీకరిద్దాం. నిజమైన క్రిస్మస్ మనం జరుపుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నువ్వు గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు. నీవు ఆత్మ గనుక నిన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని మరొక్కసారి మీరు మాతో మాట్లాడారు. మా ఆత్మ జీవించినప్పుడు, నీ రూపంలోనికి స్వరూపంలోనికి మార్చబడినప్పుడు మేము చేసే ఆరాధన నీకు ఇష్టకరంగా ఉంటుందని నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడింది నీకు వందనాలు. ఈ కార్యక్రమం చూస్తున్న మా ప్రియుల జీవితాల్లో గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు ఆశిస్తున్నాం ప్రభు. ఎవరైతే ఈ సందర్భంలో క్రిస్మస్ జరుపుకోవాలనుకుంటున్నారో వారు ఈ మూడు విషయాలు తమ మనసులో పెట్టుకోవడానికి సహాయం చేయండి. హృదయపూర్వకంగా నిన్ను ఆరాధించాలని, నీ ప్రేమ వార్తను కొంతమందికైనా చాటి చెప్పాలని, ఆ తర్వాత నీ ప్రేమను క్రియల్లో వ్యక్తీకరించాలనే విషయాలు నీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న మా ప్రియుల జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు చేసే వారిని నీ కార్యాల కోసం సిద్ధపరచండి, బలపరచండి. మనస్ఫూర్తిగా నిన్ను ఆరాధించి, నిన్ను స్తుతించి ఉన్నతమైన స్థానం చేరుకోవడానికి సహాయం చేసి నడిపించి బలపరచమని, ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన మా ప్రియులను వారి కుటుంబాలను ప్రత్యేకంగా దీవించమని కోరుకుంటూ యేసు క్రీస్తు ప్రభువారి అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.